ఇక ఇది ఇట్లున్నదా? ఇది ఇట్లుంటే ఇంకొక అంశం చూడరు. వైద్యం నమో నారాయణాయ. ఇప్పుడు మనం ఏదన్నా ఆసుపత్రికి పోతాం, దేనికి పోతాం? ఆరోగ్యం బాగలేకపోతే పోతాం. పోయినాక ఏం చేస్తాం? ప్రత్యక్షమైంది ఆ డాక్టర్నే మనం దైవంగా భావించి మనం వైద్యం చేయించుకుంటాం. ఇక ఏదైనా కానివ్వండి, అది మన అందరికీ తెలిసిన విషయం. సో ఇక్కడ ఒకసారి చూడరు, అదే విభాగంలో ఈ వైద్యంలో కూడా అవినీతి జరుగుతున్నదంటే చూడు, వైద్యశాఖలో అవినీతి వైరస్, విభాగ అధిపతి కనసన్నలలో యథేచ్ఛగా వసూళ్ల దందా. అయ్యో ఫైల్కో రేటు చొప్పున అమామ్యాలు అమామ్యాలు ఉద్యోగుల ప్రమోషన్ల నుంచి సర్వీస్ రెగ్యులరైజేషన్ వరకు ఇదే తంతు. మంత్రి పేషీ కన్నా ఆయన సిబ్బంది అధికం. గతంలో ఏడుగురికి సోకాజు నోటీసులు, తనపై చర్యలు లేకుండా విగా ఏది విభాగ అధిపతి స్కెచ్. ఇక పిఎంఓలో పనిచేసే సోదరుడితో చక్రం తిప్పుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు ఇక్కడ, ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేసేందుకు పన్నెండు వందల మంది నుంచి ఐదు వేల చొప్పున అరవై లక్షల వరకు అక్రమంగా వసూలు చేశాడు. ఇరవై ఏళ్లకు పైగా కూడా పరారులో ఉన్న ఒక అధికారి వద్ద ఐదు లక్షలు తీసుకుని ఇష్టారీతిన మళ్లీ పోస్టింగ్, ప్రమోషన్లలో భారీగా వసూళ్లు. ఇవి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో జరిగే అవినీతి అవ అవకతవకలకు మచ్చు తునకలు. ఆ శాఖ కీలక విభాగ అధిపతుల కనుసన్నలలో అధికారులు ఒకటే యథేచ్ఛగా ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా ఆలోచించాల్సిన విషయం ఏమంటున్నా అంటే, ఇక్కడ అవినీతి వైరస్ కేవలం ఒక శాఖ అనుకుంటే మన మూర్ఖత్వం. Telangana ప్రాంత ప్రజలారా నేను మళ్ళీ చెప్తున్నా, మన మూర్ఖత్వం ఒక్క శాఖలో లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి కానుండి మొదలు పెడితే గ్రామీణ స్థాయిలలో సాధారణ ఉద్యోగం చేసుకున్న వరకు అన్ని శాఖలలో కనబడుతున్న అవినీతి వైరస్ ఇది. మీరు వైద్య శాఖలలో ఒకటి ఉన్నది అంటే కాదు, మీరు పూర్తి స్థాయిలో ఈ కాంగ్రెస్ పార్టీని గనక ఈ గిట్లనే మోస్తే రేపు పొద్దుగాల, నేను చెప్తున్నా కదా, రేపు పొద్దుగాల మనం నివసించడానికి గూడు కూడా ఉండనియది కాంగ్రెస్ పార్టీ, తినడానికి కూడా తిండి దొరకనేది. అందుకే చెప్తున్నా, బంగ్లాదేశ్ చూసిన తర్వాత, నేపాల్ చూసిన తర్వాత ప్రజలు కనుక ఒక్కసారి తిరగబడితే ఆ గంజాయి బ్యాచ్కి, రౌడీ మేకలకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రి, ప్రభుత్వానికి మంచి పూజలు చేసి పెడతారు. అలాంటి పరిస్థితి Telangana లో ఖచ్చితంగా వస్తాయి. అలాంటి పరిస్థితులు అలాంటి పరిస్థితి Telangana లో ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే ఒక్క శాఖలో అవినీతి జరిగితే మనం కాస్త ఆలోచించాలి, అందులో ఎవరైనా మోర్దోపు అధికారి ఉన్నాడో లేకపోతే వాడు లంచాలకు ఆశపడి ఇట్లా చేస్తున్నాడో అనుకోవచ్చు. కానీ వైద్య శాఖలో మొత్తం కూడా అవినీతి వైరసే ఉన్నది. ఆ అవినీతి వైరస్ ఎంత తారాస్థాయికి చేరింది అంటే Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దయచేసి నేను చెప్తున్నా, ఈ Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరుగుబాటు బాహుటా ఎగరేయకపోతే మీ భూములన్నీ క్రమబద్ధీకరణ ఉన్నాయన్నీ కూడా కబ్జారాయిలు అంటారు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే యావత్తు Telangana ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, మొత్తం ఒక మాఫియా చేతులలో Telangana నడుస్తుంది. ఇరవై మంది కాంట్రాక్టర్లు Telangana ఏలుతున్నారు. అది ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించింది. ఈ మాట నా నోటి నుండి వచ్చింది కాదు, ఈ రాష్ట్రానికి సంబంధించి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నోట వచ్చిన మాట.
నేను చెప్పిన ప్రతి పదం కూడా ఎక్కడో ఒక చోట కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆరోపించిన విషయాలే. ఈరోజు Telangana లో కూడా గదే జరుగుతున్నది. ఏం జరుగుతున్నది Telangana లో? ఏమైపోతున్నది Telangana లో? వైద్యశాఖలో అవినీతి. సిగ్గుండక్కర్లే ప్రభుత్వానికి. ఏం చేస్తున్నాడు వైద్యశాఖ మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు? ఏంది ఫైల్, ఏంది కథ ఏంది? మీరు మంత్రి స్థాయిలో ఉన్నారు, ఒక హుందాతనంలో ఉన్న వ్యక్తి, మీ శాఖలో ఇంత జరుగుతూ ఉంటే ఏం చేయాలి? వాళ్ళను సస్పెండ్ చేయాలి. ఇదా Telangana? గిదేనా గీ Telangana కోసం ఏంది గల్లలు చింపుకొని లాఠీ దెబ్బలు తిని థర్డ్ డిగ్రీలు వాడి కేసుల పాలయ్యి సస్తరు బతికి సచ్చి బతికి బుల్లెట్ల గాయాలు తిని గిందుకోసం ఒక జనరేషన్ మొత్తం తమ జీవితాలను ఆగం చేసుకుని అవినీతిమయంగా Telangana, కబ్జాలలో Telangana, కక్షలలో Telangana, క్రైమ్ రేట్లో Telangana, గూడు గూల్చడంలో Telangana, యూరియా దొరకడంలో దొరకకపోవడంలో Telangana, గివ్యా వార్తలు మనం చదువుకునేది. గింత దరిద్రమైన పాలన ఇదా Telangana? ఇది ఇట్లుంటే ఇక ఇంకొక ముచ్చట చూస్తున్నాను నేను. ఇగో చూడు,